ప్రతిరోజు నేను చెప్పే మంచి విషయం మీ వరకు రావాలి కదా. అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో సింజెంటా వారి simodis గురించి తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకునే అంశాలు: 1, కాంపోజిషన్ అంటే దీంట్లో టెక్నికల్ ఏమేమి ఉంటుంది. 2, మోడ్ ఆఫ్ యాక్షన్ ఎలా పనిచేస్తుంది. 3, ఏ ఏ పంటలకు వాడుకోవాలి. 4, ఉపయోగించే మోతాదు. మొదటగా కాంపోజిషన్. ఇది ఒక కీటకనాశిని. దీనిలో isocycloseram 9.2% WW plus isocycloseram 10% WVOC అంటే ద్రావణ రూపంలో కలిగి ఉంటుంది. మోడ్ ఆఫ్ యాక్షన్ ఎలా పనిచేస్తుంది? ఇది చాలా రకాల కీటకాల నుండి పంటను రక్షించడానికి రూపొందించబడిన బలమైన మరియు 360 డిగ్రీల ద్రావణం. simodis శక్తివంతమైన మరియు దీర్ఘకాలిక ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆకుల మీద స్ప్రే చేసినప్పుడు వెంటనే ఆకు మొత్తం వ్యాపించి ఆకు యొక్క క్రింది భాగానికి చేరుకొని ఎక్కువ రోజులు కీటకాలను ప్రభావవంతంగా నియంత్రిస్తుంది. మరియు ఈ మందు నేరుగా కీటకముల యొక్క నాడీ మండలం మీద ప్రభావం చూపి వాటిని చంపేస్తుంది. మరియు ఇది కీటకముల యొక్క అన్ని దశల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. తరువాత ఏ ఏ పంటలకు వాడుకోవాలి? దీనిని మిరప, ప్రత్తి, సోయాబీన్, వంగలలో కాయతొలుచు పురుగు అన్నిటికీ వాడుకోవచ్చు. మొదటగా మిరపలో వచ్చు పసుపు పురుగులు మరియు త్రిప్స్ అంటే తామర పురుగుల్ని, అలాగే కాయతొలుచు పురుగులను కూడా నివారిస్తుంది. ప్రత్తి పంటలో జాసిడ్స్, బోల్వామ్ మరియు తామర పురుగులను నివారిస్తుంది. సోయాబీన్స్లో ఆకు పురుగు అంటే ఆకు తినే పురుగు, స్టీమ్ ఫ్లై, సెమీలోపార్, నడికట్టు బీటిల్స్ని నివారిస్తుంది. వేరుశనగలో వచ్చు తామర పురుగులు, లీఫ్ మైనర్స్, లీఫ్ ఫీడర్స్ అంటే ఆకు తినే పురుగులను, జాసిడ్స్ని నివారిస్తుంది.
వంగలో వచ్చు ఎర్రసాలీడు పురుగులు మరియు జాసిడ్స్, ఇంకా ఫ్రూట్ బోరర్ని నివారిస్తుంది. క్యాబేజీలో వచ్చు
లీఫ్ ఫీడర్స్ని అంటే ఆకు తినే పురుగుల్ని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఉపయోగించే మోతాదు: మిరపలో తామర పురుగులు ఉన్నప్పుడు అంటే త్రిప్స్ ఉన్నప్పుడు 80 ml మందు, కాయతొలుచు పురుగులు ఉన్నప్పుడు 240 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. ప్రత్తి పంటలో జాసిడ్స్, త్రిప్స్ అంటే తామర పురుగులు ఉన్నప్పుడు 80 ml, బోల్వామ్స్ ఉన్నప్పుడు 240 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. సోయాబీన్లో 240 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. వంగలో జాసిడ్స్ మరియు ఎర్ర సాలీడ్లు ఉన్నప్పుడు 80 ml, fruit borer ఉన్నప్పుడు 240 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. క్యాబేజీలో లీఫ్ ఫీడర్స్ అంటే ఆకు పురుగులు ఉన్నప్పుడు, ఆకు తినే పురుగులు ఉన్నప్పుడు 80 ml నుంచి 120 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. వేరుశెనగలో 200 నుంచి 240 mlని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది ముఖ్యంగా 80 ml, 120 ml, 240 ml మోతాదులో దొరుకుతుంది. ముఖ్య గమనిక, ఈ సమాచారం సూచనల ప్రయోజనాల కోసం మాత్రమే అందించబడింది. ఉత్పత్తి లేబుల్ మరియు దానితో పాటు వచ్చు కరపత్రం పైన సిఫారసు చేసిన మార్గదర్శకాలను అనుసరించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.